నిజమే ముఖ్యమంత్రి సారు, మిమ్మల్ని నలభై ఒక్క సంవత్సరాల పాటు మేము అసెంబ్లీలో కూర్చొని పెట్టినాము. తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా కూర్చొని పెట్టినాము, పదేళ్ళు ప్రతిపక్షంలోనూ కూర్చొని పెట్టినాము, మళ్ళా ముఖ్యమంత్రిని చేసినాము. ఎన్నిసార్లు ఎన్ని అధికారాలు ఇచ్చినా, ఎంత మీకు అవకాశాలు ఇచ్చినా మీరు మాకు చేసింది ఏమిటో మాకు అర్థమే కాలేదు స్వామి. మీరేమంటున్నారు, చివరి రక్తపు బొట్టు వరకు ఈ పేదవాళ్ళ కోసం చేసింది చెప్పనంత గొప్పగా చేస్తానని చెప్తా ఉన్నారు. కానీ ఆ పేదోళ్ళు మీకు అవకాశాలు ఇచ్చారు, కానీ మీరు పేదవాళ్ళకి ఏం అవకాశం ఇచ్చారో అర్థమే కాలేదంటూ ఆ పేదోడు చేను మీద, గట్టు మీద, సైకిల్ మీద ఆడ ఏడ కూర్చొని తల గోక్కుంటా ఉన్నాడు. వాడు ఎప్పుడు మీ మీద నెనరు చూపించినా మీరు మాత్రం వాడి మీద కరుణ చూపించలేదని చాలామంది పెద్దలు విశ్లేషకులు అంటూ ఉన్నారు. అయినా మీరు సజావుగా ఆ మాటల మీద దొర్లిచ్చేస్తూ కాలం గడిపేస్తూ ఉన్నారు. కాలం కూడా అయిపోతూ ఉంది. కానీ ఏం చేద్దాం స్వామి, మీరు చెప్పే మాటల చాణక్యానికే మేము ఆ తలలు ఊకొట్టడం తప్ప, తలలు పట్టుకోవడం తప్ప చేయగలిగింది ఏముంటుంది? నలభై ఒక్క సంవత్సరాల అనుభవం మీదే. మేమేముంది, డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇట్లే బాధలు పడి అలవాటు చేసేసుకున్నాము. ఇంక మా అనుభవంతో మీకేం పనే? మీ అనుభవమే మీకు శ్రీరామరక్ష.